మంత్రినైనా పేదల పక్షాన నిలబడతానని అన్నారు తెలంగాణ పంచాయతీరాజ్ స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క. ములుగు జిల్లా పర్యటనలో భాగంగా 2024 ఫిబ్రవరి మేడారంలో జరిగే శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర ఏర్పాట్లను మంత్రి సీతక్క పరిశీలించారు. ముందుగా వారు అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం పోలీస్ అధికారులు, వివిధ శాఖల అధికారులతో కలిసి జాతర అభివృద్ధి పనులను పర్యవేక్షించి పరిశీలించారు. ఆ తర్వాత ఏటూరు నాగారంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ తెలంగాణను ఏర్పాటు చేసిన కాంగ్రెస్ ని గెలిపించిన ప్రజలకు ధన్యవాదాలు తెలియజేశారు. ప్రజల పక్షాన అసెంబ్లీలో పోరాడతానని, మంత్రిగా ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. ఈ నెల 28 నుండి ప్రతి గ్రామ పంచాయతీలలో అప్లికేషన్లను స్వీకరించి అర్హులందరికీ కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇందిరమ్మ అభయహస్తం కింద ప్రకటించిన 6 గ్యారెంటీలను అమలు పరుస్తామని అన్నారు. ముఖ్యంగా పేదవారు ఈ 6 గ్యారెంటీలను సద్వినియోగపరచుకోవాలని తెలిపారు.
ఎన్నికల విజయం కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు, నాయకులకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈ రోజు అనుకోకుండానే రావడం Happy happy Christmas, merry merry Christmas.
అందరం కూడా ఈ క్రిస్మస్ పండుగను అక్క కేక్ కట్ చేస్తుంటే.
సెల్ పైకి పెడతాను, కిందికి అన్నాను. ఎందుకంటే నేను.
లోని శ్రీ సమ్మక్క సారలమ్మలో ఉన్నటువంటి జాతర ఉన్నటువంటి సందర్భంలో మరి ఏర్పాట్లకు సంబంధించినటువంటి పోలీస్ అధికారులతో ఈరోజు ఆ స్పాట్స్ అన్ని కూడా ఏదేది ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉన్నాయో వాటన్నింటిని కూడా మరి పరిశీలించి ఎస్పీ గారు, అక్కడ ఉన్నటువంటి ఏఎస్పీ గారు, ఇతర అధికారులు, మరి రెవెన్యూ అధికారులతో కూడా చిన్నపాటి అంటే ఫీల్డ్ విజిట్ పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏటు నాగారంలో మరి గత 3 రోజుల క్రితము ఒకే ఫ్యామిలీకి సంబంధించినటువంటి 5గురు మరణించడం జరిగింది. వారి కుటుంబాలను పరామర్శిస్తూ వారికి అన్ని రకాలుగా మరి ఆ దేవుడు మనమందరం అండగా ఉండాలని తెలియజేస్తూ కొంత సహకారాన్ని కూడా చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా ములుగు ప్రాంతం మీకు అందరికీ తెలుసు, చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతం, అడవులు ఉన్నటువంటి ప్రాంతం, వనరులు ఉన్నటువంటి ప్రాంతం. కానీ వనరులు ఎంతసేపు ఇతర ప్రాంతాలకు తరలించుకపోవడానికే గత ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేసింది. మరి ఈ ప్రాంతానికి అభివృద్ధికి సంబంధించి నిర్లక్ష్యం కూడా వ్యవహరించింది. ప్రశ్నిస్తే అసెంబ్లీలో గొంతు నొక్కిరు, సెక్రటేరియట్లో కూడా పోకుండా అడ్డుకున్నటువంటి సమస్య సందర్భం కూడా మీకు తెలుసు. ఏది ఏమైనా ఈ నియోజకవర్గాన్ని ఇతర ప్రాంతాలతో మరి పోటీ పడుతూ అభివృద్ధి పదంలో తీసుకెళ్లడం కోసం అనునిత్యం ప్రతి క్షణం ఈ ప్రాంత అభివృద్ధితో పాటు రాష్ట్రంలో ఉన్నటువంటి నా బాధ్యతలను కూడా నేను సక్రమంగా నిర్వర్తిస్తూ రాష్ట్రంలో అనేక శాఖలు మా డిపార్ట్మెంట్లో ఉండడం జరిగింది. Panchayat Raj and women and child development సంబంధించి రూరల్ వాటర్ సప్లై, తర్వాత రూరల్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాంతాన్ని మరి అందరి యొక్క సహాయ సహకారాలు, సూచనలతోటి, ప్రజల యొక్క సూచనలు, మేధావుల యొక్క ఆలోచన, ఇక్కడ స్థానిక అధికారుల యొక్క సహకారంతో, ప్రజల యొక్క సహకారంతో, ప్రజల యొక్క విన్నపాలను పరిశీలనలు తీసుకొని తప్పకుండా అభివృద్ధి పదంలోకి తీసుకొస్తాం. ప్రజలందరి యొక్క సపోర్టు సహకారం కావాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఫారెస్ట్ సమస్యలు అనేవి ఇంకా వెంటాడుతున్నాయి. ఇందిరమ్మ అభయహస్తం కింద 6 గ్యారంటీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో ఆ 6 గ్యారంటీల అమలు కోసం 28వ తారీఖు నాడు ప్రతి గ్రామ పంచాయతీలలో మరి సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజల దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా పెన్షన్కి సంబంధించి కానీ, ఇంకా 2500 మహిళలకు సంబంధించి కానీ, గ్యాస్ కనెక్షన్ కానీ వాళ్ళ అప్లికేషన్లు అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి అర్హులైనటువంటి వాళ్ళు అప్లికేషన్ చేసుకోవాలని, ముఖ్యంగా పేద వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు అప్లికేషన్ చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.